మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము పరమాత్మను గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు పరమాత్మ అలాగే శంకరుడు వీళ్ళు ఇద్దరు ఒకటేనా వేరు వేరా అనే విషయం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe అనేది చేసుకోండి. వీడియోను ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత దయచేసి లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ఓం నమః శివాయ.
నిరాకారుడగు శివ పరమాత్మనకు తపస్సు చేసే శంకరునకు గల తారతమ్యం అంటే భేదాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. నిరాకార జ్యోతిర్బిందువు స్వరూపుడగు శివ పరమాత్మని తెలుసుకొనలేక సూక్ష్మ శరీరధారి తపస్వి మూర్తియగు శంకరుడనే పరమాత్ముడని భక్తులు భావిస్తారు. దీనికి మూల కారణం భక్తులు నమ్మేటట్లు పరమాత్ముని శివుని మీద కథలు రాశారు. వాటికి సందర్భానుసారంగా మనుషులకు ఆకర్షణీయంగా కళా నైపుణ్యంతో చిత్రపటాలను చిత్రీకరించి కీర్తించుట మానవుల విశ్వాసానికి ఆధార స్తంభాలు అయ్యాయి. అలాగే శంకరుడే పరమాత్ముడైతే శివుని నిరాకరుడని ఆవ్యక్తుడని ఎందుకంటారు? పరమాత్మ శివునికి చేతులు, కాళ్ళు, తల, కండ్లు, ముక్కు, నోరు, శరీరం అనేది లేవు. శంకరుడు సూక్ష్మ శరీరధారి. ఒకవేళ అతడే పరమాత్మ అయితే తపస్సు చేసి ఫలితం కాంక్షించాలా అనేది ఆలోచన చేయాలి. శంకరుడు చేసే తపస్సును స్వీకరించేది ఎవరు? తపస్మూర్తి శంకరుడు పరమాత్ముడైతే శివలింగము స్వీకరించేది ఎవరు? తపస్విమూర్తి శంకరుడు పరమాత్ముడైతే శివలింగము ఎందుకు పూజిస్తున్నారు? శంకరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎందుకు పూజించుట లేదు? పురాతన కాలం నుండి శివాలయాల్లో శివలింగాలున్నారు, కానీ శంకరుని విగ్రహము ఎక్కడ గాని లేదు. శంకరుడు సూక్ష్మ శరీరధారి, నిరాకార జ్యోతిర్బిందు శివ పరమాత్మను గురించి తపస్సు చేసి శక్తిని పొందే సూక్ష్మ శరీరధారి దేవత. శివ పరమాత్మాయ నమః అని శివుని పూజిస్తారు, కానీ శంకర పరమాత్మాయ నమః అని ఎవరు అనరు. ఈ విశ్వానికి అంతటికీ అధిపతి, ఏకైక జగద్గురు, సర్వ సద్గతి దాత, నిరాకార శివ పరమాత్మ డొక్కడే. కావునే ఆ పరమేశ్వరుని కొరకు గిరి శిఖరాలను అధిరోహించి అడవులు, కొండలు, నదులలో మునిగి యజ్ఞ యాగ జప తపాది ఉపవాస క్రతువులు వ్రతాలు చేసి కూడా సత్య పరమాత్మని పరిచయం లభించగా విసిగిపోతున్నారు. దుఃఖాలు, బాధలు, రోగాలు చుట్టుముట్టినప్పుడు పరమాత్ముడే లేడని నాస్తికులైపోయారు. ఆలోచన పరులు పరమాత్మ శివునకు దేవత శంకరునకు గల తారతమ్యమును ఈ దిగువ వివరించి దాని వలన గ్రహించవచ్చును. అంటే శంకరునికి అలాగే శివ పరమాత్మనికి ఉన్న తేడా ఏంటనేది ఇప్పుడు మనము చూద్దాం. శివ పరమాత్మ శివ పరమాత్మ అశీరి, అకాయుడు, అవ్యక్త జ్యోతి స్వరూపుడు, బ్రహ్మ విష్ణు శంకరుల సృష్టికర్త, త్రిమూర్తి దేవత సృష్టికర్త, యోగేశ్వరుడు, కళ్యాణకారి, పరంధామవాసి. ప్రాచీన దేవాలయన్నింటిలో జ్యోతిర్లింగ ఆకారం గల శివ పరమాత్మమూర్తి శివలింగం కలదు. శివ పరమాత్మ ఆయన మహా అని ఉచ్చరించి వందనం చేయబడే శివుడే పరమాత్ముడు. అలాగే శంకరుని గురించి, శంకరుడు సూక్ష్మ శరీరధారి, వ్యక్తమైన వాడు, త్రిమూర్తులలో ఒకరు, పరమాత్ముని సృష్టి యోగి వినాశకారి, సూక్ష్మలోక నివాసి. కొన్ని గుళ్ళల్లో మాత్రమే శంకరుని విగ్రహాన్ని తయారు చేసి శంకర దేవతాయ నమః అని పూజిస్తారు. కానీ శంకర పరమాత్మాయ నమః అని అనరు. అనేక దేవతలలో శంకరుడు ఒకడే. కావున ఇక్కడ శివ పరమాత్మునికి శంకరునికి మధ్య తేడా అనేది మనము తెలుసుకున్నాము. ఇంకా ఇంకా ఈ విషయాల గురించి మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.